అందరికీ నమస్కారం అండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్పీకర్లు అలాగే చైర్మన్పై supreme court నుంచి హైకోర్టు నుంచి ఆదేశాలు వస్తున్నాయి. కానీ ఎవరు కూడా వారికి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని, సాంప్రదాయాల్ని వాళ్ళు గౌరవించట్లేదు. రాజ్యాంగం ఒక నమ్మకంతో స్పీకర్కి కానీ చైర్మన్కి కానీ కొన్ని అధికారాలు ఇచ్చింది, కొన్ని విచక్షణ అధికారాలు ఇచ్చింది. కానీ వారు దాన్ని ఏకపక్షంగా ఉపయోగించుకుంటున్నారు. ఇది ఎంతకాలం? సరైన సమయంలో నిర్ణయం తీసుకోకపోతే ఎలాంటి చర్యలు ఉంటాయి? ఇటీవల తెలంగాణలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధికార పార్టీ కాంగ్రెస్లోకి చేరారు అనే వార్తలు ఉన్నాయి. అక్కడ పరిస్థితి ఏంటి? కొంతమంది మేము పార్టీ మారలేదని చెప్తున్నారు. మరో ఇద్దరు మాత్రం స్పీకర్ నిర్ణయం పైనే ఉంటుంది, మా నిర్ణయం తెలుపమంటున్నారు. అక్కడేమో అధికార పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు రాకుండా ఏం చేయాలనే తీవ్ర ప్రయత్నాలు అక్కడ పార్టీ చేస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ప్రతిపక్ష పార్టీ మండలిలో ప్రతిపక్ష పార్టీ అంటే అక్కడ బలం వైసీపీకి ఎక్కువగా ఉంది మండలిలో, శాసన మండలిలో. అక్కడ చైర్మన్ మాత్రం ఆంధ్రప్రదేశ్ చైర్మన్, మండలి చైర్మన్ రాజీనామా చేశాను, నా నిర్ణయాన్ని ఆమోదించండి, నా రాజీనామాని ఆమోదించండి అంటూ ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేసినా కానీ ఇక్కడ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ రాజీనామాని సంవత్సరం నుంచి ఆమోదించట్లేదు. తెలంగాణలో అధికార పార్టీ చెందిన స్పీకర్ అక్కడ పార్టీకి ఫేవర్గా ఉంటుంటే ఇక్కడ మాత్రం ప్రతిపక్ష పార్టీకి ఇక్కడ చైర్మన్ ఫేవర్గా ఉంటున్నాడు. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి. ఫలితంగా supreme court, హైకోర్టు నుంచి ఈ స్పీకర్ చైర్మన్లకి అక్షింతలు పడుతుంది. ముప్పై మూడవ రాజ్యాంగ సవరణ ఏం చెప్పింది? ప్రధానంగా ఒక సభ్యుడు తన ఇష్టపూర్వకంగా రాజీనామా చేశాడని సంతృప్తి చెందితే చెందినప్పుడు ఖచ్చితంగా స్పీకర్ కానీ చైర్మన్ కానీ వాళ్ళ రాజీనామాని ఆమోదించాలి. రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్లో jaya mangala venkataramana తన శాసన మండలికి రాజీనామా చేశారు. శాసన మండలికి రాజీనామా చేసి సంవత్సరం గడిచినా కానీ మండలి chairman mosheen raju ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవటాన్ని హైకోర్టు తప్పుపట్టింది. చాలా నమ్మకంతో స్పీకర్ చైర్మన్లకి కొన్ని రాజ్యాంగ హక్కులు ఉన్నాయి, వాటిని ఏకపక్షంగా ఉపయోగించకూడదు, నాలుగు వారాల్లో విచారించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అంటూ మండలి చైర్మన్కి ఆదేశాలు హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జారీ చేసింది. అటు తెలంగాణలో కూడా నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలంటూ supreme court స్పీకర్కి ఆదేశాలు జారీ చేసింది. రెండు రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ గెడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ ఎనిమిది మందిని విచారించారు, ఇద్దరిని విచారించలేదు. వాళ్ళపై నిర్ణయం ఏదో నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా నాలుగు వారాల్లో కూడా విచారించి ఏదో ఒక నిర్ణయం ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి ఖచ్చితంగా అక్కడ పది స్థానాలకు గాను ఇక్కడ ఒక ఎమ్మెల్సీ స్థానం, రెండింటిపై మండలి చైర్మన్, శాసనసభ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాల్సి ఉంది.